Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది వెయిట్ ఎంత ఉందో చూద్దాం అనమాట. వెయిట్ హైట్ కూడా ఎంత ఉందో చూద్దాం. అయితే టేప్తో అయితే కొలిచాను అనమాట. ఓన్లీ వెయిటే మనకు మిషన్తో, చిన్న మిషన్తో అయితే చూద్దాము. చాలామంది బ్లూ కలర్ బ్లూ కలర్ అని సావగొడుతున్నారు అని చెప్పేసి ఎట్లనైనా తిప్పలాడి బ్లూ కలర్ మీకోసం తెప్పియాలని ఇప్పుడు బ్లూ కలర్ అయితే తెచ్చుకున్న ఫ్రెండ్స్. చూడండి, బ్లూ కలర్ వల్ల 50 నెంబర్ అనమాట. మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఎగ్దమ్ ఉంటుంది, వెయిట్ కూడా బాగుంటుంది. చేప 30 కేజీల చేప వాడితే రికార్డ్ అనమాట. చేప ఆపింది, ఇది 30 కేజీల చేప ఆపింది అంటే అలాంటి చేపలు చాలా ఆపినాయి కానీ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఈ వల కింద ఏది పని చేయదు, అంత స్ట్రాంగ్ ఉంటుంది. నేను అయితే చూసిన లైవ్లో, నాకు కూడా చాలామంది చెప్పిండ్రు. చూడండి, వెయిట్ అయితే ఇక్కడ 4 కేజీల 200 గ్రాములు అట్లా మధ్యలో ఉందన్నమాట. 4 బావు లోపల ఉందన్నమాట. సో ఇది కూడా సేమ్ ఎగ్జాక్ట్గా అదే వెయిట్ ఉంటుంది. ఈ మిషన్ వచ్చేసి మనకు ఫ్లిప్కార్ట్లో తీసుకున్న ఫ్రెండ్స్ 300. సో దీనికైతే మనకు ఎప్పుడైనా చేపలకు పోయినప్పుడు బయటికి జేబులో వేసుకొని పోతే మంచిగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇట్లా వల చిక్కు ఊసిపోతుంది, ఊసిపోయినప్పుడు తిక్కలేస్తుంది. మళ్ళీ ఇవాళ తీసి మళ్ళీ పెట్టాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అయితే వెయిట్ అయితే వేయడం అయితే జరిగింది. మా పిల్లలు డిస్టర్బ్ చేస్తుంటారు అనమాట, పక్కకు అని చెప్తున్నా. చూద్దాం, దీన్ని కూడా వెయిట్ అయితే సేమ్ వెయిటే ఉంటుంది, ఏమాత్రం తేడా ఉండదు. కొంచెం ఒక 50 గ్రాములు అటు ఇటు ఉంటుంది అనమాట, ఏం పెద్ద తేడా ఏమి ఉండదు. చూడండి, మిషన్ ఆన్ చేయాలన్నమాట. ఒక క్లిక్ ఒత్తితే అయిపోతుంది. జస్ట్ ఇది 300 చిల్లర ఏమో పడ్డది మిషన్, ఎక్సలెంట్ వర్క్ అవుతుంది. నేను కేజీ బాటు కూడా పెట్టి చూసినా కరెక్ట్ 1000 గ్రాములు చూపిస్తుంది. చూడండి, సేమ్ ఇది కూడా సేమ్ అంతే ఉందన్నమాట. సో ఇప్పుడైతే వేసి చూపిస్తాం మీకు, వేస్తే క్లియర్గా అనేది అర్థమవుతుంది. సో చాలామంది ఇదే వలలు అడుగుతున్నారు అనమాట. మనకు ఈ బ్లూ కలర్ వలలు చాలామంది అడుగుతున్నారు. అంటే ఈ కంపెనీ వీళ్ళు ఆపేసి చాలా రోజులు అయింది. అందుకనే నేను మళ్ళీ దీన్ని వాడకంలోకి తీసుకురావడానికి చాలా ట్రై చేసి రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చాను అనమాట. సో బ్లూ కలరే ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇంకొకటి బ్లూ కలరే స్ట్రాంగ్ ఉందని వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు అడిగింది మనం ఏం చేయాలి, మన కర్తవ్యం కాబట్టి తీసుకొచ్చాను అనమాట. సో వైట్ కలర్ కూడా బాగానే ఉంటుంది, బ్లూ కలర్ కూడా బాగానే ఉంటుంది. చూడండి ఇది. సో దాదాపు నేను ఒక 6.5.10 ఉంటా, మొత్తం 10 ఫీట్స్ అబోనే ఉంటుంది. వెడల్పు కూడా బాగానే వస్తుంది. ఇది 3 టైటే అనమాట, మూడేళ్ళు టైట్, కొరమేనుకు బాగా పనిచేస్తుంది.
ఇంకొకటి మూడేళ్ల వలలో ఎక్కువ వాడడానికి ఎందుకు మక్కువ చెప్తున్నారు అంటే జనాలు కూడా. సో ఈ మూడేళ్ల వలలు చేప పడినా కూడా, పెద్ద చేప పడినా కూడా ఆపుతుంది. ఇంకొకటి దులిపితే రాలిపోతాయి అనమాట. ఇట్లా సింపుల్గా చేప కూడా బాగా వస్తుంది. దగ్గరికి వెడల్పు ఎక్కువ ఉండదు కాబట్టి మంచిగా కరెక్ట్ వెయిట్ అనేది దగ్గర పడుతుంది. 3 కేజీలన్నర కూడా వాళ్ళకా ఉంటుంది, చేప బాగా వస్తుంది. చూడండి, ఇంత సరిపోద్ది అనమాట. మామూలుగా నాకైతే ఇంత సరిపోతుంది. ఎక్కువ వెడల్పు ఉంటే కూడా అక్కడిక్కడ పోతాయని చెప్పేసి చిన్నగా ఉంటేనే బాగుంటుంది. చాలామంది ఇలాంటినే తీసుకుంటారు. ఇంకా పెద్ద వాళ్తుంది చూపిస్తా. ఇక్కడైతే మంచం ఉంది, మంచం ఉన్నందుకు అక్కడ పెద్ద పగలలేదు. ఇది ఇంకా పెద్దగా కూడా వస్తుంది. కొరమేను చేపలు ఇలాంటివి చాలా పడతాయి అన్నమాట దీంట్లో. ఈ కొరమేనుకి ఎక్కువ ఉపయోగపడతారు. అన్ని రకాలుగా యూజ్ అయ్యేదంటే 3 ఫింగర్ అనమాట బెస్ట్ వల. సో పెద్దవి మాకు కరెక్ట్ సైజు చేప రావాలంటే 4 ఫింగర్ తీసుకోవాలి, 6 నెంబర్ తీసుకోవాలి. అది కూడా 4 ఫింగర్లో చిన్నది, తక్కువ నెంబర్ తీసుకోకూడదు అనమాట. టాప్ క్వాలిటీ ఉంటాయి ఏమైనా మన దగ్గర వలలు. ఒకవేళ నెంబర్ కావాలంటే కింద పెడితే కాల్ అయితే చేయండి. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ముందర తీసి పెట్టుకుంటే మనకు ఇంకా ఇప్పుడు వర్షాలు ఇప్పుడు పడుతున్నాయి. సో తీసి పెట్టుకుంటే మనకు అనేది వర్క్ అవుతుంది అనమాట. బాగుంటుంది వలలు. నేను కూడా సీజన్కి నా దగ్గర స్పేర్లో ఒక 2-3 పేర్స్ ఉంటాయి వలలు అయితే. చూడండి, కరెక్ట్ సరిపోతుంది మనకు. ఎంత పెద్ద చేప అయినా దీన్ని కూడా తెంపలేదు. కాకపోతే మన వాళ్ళు ఏం చేస్తారంటే రాళ్ళకు దాని దీనికి వేసి గుంజి మనము బట్టలు కుట్టేసినట్టు కుట్టేస్తారనమాట. అట్లా కుట్టేస్తే ఖరాబ్ అవుతుంది వల. అట్లా కుట్టకూడదు ఎప్పుడైనా సరే. కన్నుకు కన్ను ఎట్లా తెగిపోయిందో అట్లనే కట్టుకోవాలి. ఏదంటే గాలం వైర్ ఉంటుంది మనకు ఇప్పుడు తగ్గి మన షాపులలో తగ్గి ఉంటుంది, ఆ తగ్గి తెచ్చుకొని కరెక్ట్ కన్ను పోయిన కన్ను పోయినట్టు కుట్టుకోవాలన్నమాట. మంచిగా నీట్గా కట్టేసేయాలి. సో మనం సంచులు కుట్టినట్టు దగ్గరికి వేసి పైనుంచి కిందికి పొలుక్కొస్తారు. అట్లా పొలికితే వల అనేది ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఇది కూడా చూద్దాము. నేను ఇట్లా పంపించేటప్పుడు గ్యారంటీగా అయితే వేసి పంపిస్తాను. లేకపోతే మనకు అక్కడి నుంచి అక్కడ పోయిన తర్వాత మళ్ళీ రిమార్క్ వస్తుంది. కట్టినా మనకు అర్థమైపోతుంది ఎట్లా వాళ్తుంది ఏం కథ అని చెప్పేసి. సో కట్టిన తర్వాత ఒకసారి వేస్తే ఏమవుతుంది చెప్పండి. అందుకని టెస్ట్ చేసి పంపిస్తే మనకు టాప్ టు బాటమ్ మంచిగా ఎట్లా వాళ్తుంది ఏం కథ అని మొత్తం క్లియర్గా తెలిస్తే ఏమన్నా డిసడ్వాంటేజ్ చేస్తున్నా మళ్ళీ సరి చేసి పంపించవచ్చు. మనకు అంతా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది కాబట్టి కరెక్ట్ సరిపోతుంది. ఒకసారి అయితే వెయిట్ కూడా కొలుచుకుందాం ఫ్రెండ్స్. వెయిట్ కొలిచినాం కదా, ఇప్పుడు 4 కేజీల బావు అయితే వస్తుంది మినిమం మ్యాక్సిమమ్. సో వెయిట్ తక్కువ ఉంటే మేము చాలామందికి వెయిట్ సరిపోతుంది. సో ఇంకా వరదలు కావాలంటే ఇంకొక అర్ధ కిలో ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ వేస్తామంటే వెయిట్ ఉంటే బాగుంటుంది. చాలామంది వెయిట్ అయితే వద్దంటారు, వెయిట్ ఉండాలి. ఎందుకంటే మినిమం మనం వేసేది 3 కేజీలన్నర, ఇది సరిపోద్ది. ఇంకా కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇంకా వరదలు ఇంకా మంచిగా ఆపుతుంది. ఇదైతే మ్యాక్సిమం సరిపోతుంది మనం వేసేది. నేను కూడా 3 కేజీలన్నరనే వాడేది, నాకైతే కరెక్ట్ సరిపోతుంది. చేపలు కూడా బాగా వస్తున్నాయి. అల్కా ఉంటే అల్కా ఉంటే వేయడానికి కూడా మంచిగా ఉంటుంది. సింపుల్గా చేపలు కూడా పడతాయి. ఎక్కువసేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేసినా ఏం కాదనమాట. ఎక్కువ వెయిట్ ఉంటే బాగా ఇబ్బంది అయిపోతుంది వేయడానికి బాగా.
అందుకని చేపలు కూడా ఎక్కువసేపు పట్టలేము అనమాట. అందుకనే మనకు వెయిట్ అనేది కరెక్ట్ ఉంటే మనకు సరిపోద్ది. మనం మ్యాక్సిమం వేసేది 3 కేజీలన్నర తూకం చేసి మరీ వేస్తాను అనమాట. ఏమాత్రం తేడా ఉండదు దాంట్లో. తూకం చేసి వేస్తాం కాబట్టి కరెక్ట్ వస్తుంది. వల గిల అంతా మొత్తం తాళ్ళు అంతా కలిపి మొత్తం ఒక 750 గ్రాములు ఎక్కువ వస్తాయి అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా రావచ్చు. తాళ్ళు ఎంత ఉంటాయి, 100 గ్రాములు పడతాయి అంతే తాళ్ళు. సో అది ఇంకొకసారి ఏం చేద్దామంటే మనము దీన్ని మొత్తం అక్కడిక్కడ కొలుద్దాము. దయచేసి మీరైతే కామెంట్ అది లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూస్తున్నారు వదిలేస్తున్నారు అనమాట. చాలామంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. న్యూ సబ్స్క్రైబర్స్ అయితే తక్కువ అయిపోతున్నారు, 100 200 మంది కూడా రావట్లేదు లేదు. అందుకని ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిషింగ్ వీడియోస్ కావాలా లేదంటే ఈ వీడియోస్ కావాలా? ఫిషింగ్ వీడియోస్ తీస్తలేను ఫ్రెండ్స్ ఎక్కువ. ఇప్పటి నుంచి మనకు వలల వీడియోస్ తీస్తా. ఫిషింగ్స్ అయితే పడతలేవు అనమాట, చేపలు అయితే పడతలేవు. పడడానికి ఒక టైం వేస్ట్ పోవడం అని చెప్పేసి నేను కూడా పోతలేను అనమాట. పెద్ద చేపలు అయితే వర్షాకాలం వస్తే మనకైతే ఫుల్గా చేపలు పడతాయి. మొత్తం ఇప్పుడైతే నిండుకొని ఉన్నాయి వాటర్ అయితే ఫుల్గా. సో జూరాల డ్యామ్ గేట్లు అయితే ఒక 12 గేట్లు అయితే ఎత్తడం అయితే జరిగింది, జూరాల ప్రాజెక్టు డ్యామ్ గేట్లు. సో సరే ఇప్పుడు మే నెలలో ఎండలకు కొట్టాలి కానీ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఈ వర్షాల వలన మనకు 12 గేట్లు అయితే జూరాల డ్యామ్ ఎత్తడం అయితే జరిగింది. ఇంకా అసంభవం ఎండడం అయితే ఈ సంవత్సరము. చేప సంతతి అనేది బాగా అభివృద్ధి చెంది మనకు చేపలు బాగా పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు వలలు అయితే మనకైతే రెడీ అయిపోయినాయి. ఇవి రెండు వలలు ఎక్కడంటే భైంసా పంపిస్తున్నా. భైంసా గంగాధర్ బ్రదర్కి చాలా వలలు పంపించిన, ఇప్పుడు కూడా పంపిస్తున్నా.